అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా మహాశక్తి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇక అంతలోపు మహిళలందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలి, అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. అలాగే మీ యొక్క ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో మనకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఆమోదిస్తారు. తర్వాత మనకు బడ్జెట్లో డబ్బులు అనేది కేటాయించి డబ్బులు కూడా విడుదల చేస్తారన్నమాట. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా తప్పనిసరిగా వీడియో కింద లైక్ బటన్ ఉందండి. ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, కిందనే ఉంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు అందిస్తూనే ఉంటుంది. మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించి తాజా సమాచారాన్ని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహాశక్తి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను విడుదల చేస్తానని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళల ఖాతాల్లోకి ఈ పదిహేను వందల రూపాయలు అయితే మనకు విడుదల కావాల్సిందనమాట. ఇక దీనికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళలకు ఇస్తారు, ఏ ఏ పత్రాలు కావాలి, మహిళలు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తుంది, ఏ క్యాస్ట్ల వారికి ఇస్తారనే వివరాలన్నీ కూడా చూసినట్లయితే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి మీకు అర్హత ఉండాలి అంటే అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందండి. ఇక అన్ని కులాల వారితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలండి. అంటే ఆధార్ కార్డు మీరు అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఆధార్ అప్డేట్కు సంబంధించి ఏపీ ప్రభుత్వం ప్రత్యేక క్యాంపులను కూడా నిర్వహిస్తూ ఉంది. మీరు ఆధార్ అప్డేట్ అనేది తప్పనిసరిగా చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అంతేకాకుండా ప్రతి ఒక్క మహిళ కూడా మనకు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధార్ కార్డులో ఒకే నెంబర్ ఉండాలి, ఫోన్ నెంబరు, బ్యాంక్ అకౌంట్ కూడా అదే నెంబరు లింక్ అయి ఉండాలి. అంతేకాకుండా ఆధార్ కార్డులో పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు కూడా ఒకే విధంగా ఉండాలి. అంటే మ్యాచ్ అవ్వాలన్నమాట. మనకు ఏదైతే ఆధార్ కార్డులో పేరు ఉంటుందో మీ ఇంటి పేరుతో సహా, అలాగే మీ బ్యాంక్ అకౌంట్లో కూడా అదే పేరుతో మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వెంటనే కూడా మీ యొక్క ఖాతాకు జమ చేసేయడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా వయసు అనేది చూసుకుంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు మనకు వయసు అనేది కలిగి ఉండాలి. ఎందుకంటే అరవై సంవత్సరాల నుంచి కూడా పెన్షన్ అనేది వస్తుంది కాబట్టి తర్వాత ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. ఇక పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క మహాశక్తి పథకంలో ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయల పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క పథకానికి మీరు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదన్నమాట. ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకున్నట్లయితే మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అనేది విడుదల చేసి, అంటే కేబినెట్ మీటింగ్ అనేది జరుగుతుందన్నమాట. ఈ కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ముఖ్యంగా మనకు ఐదు పథకాలకు ఆమోదం అయితే తెలపబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఐదు పథకాలతో పాటు అందులో ఒకటైనటువంటి ఈ మహాశక్తి ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారనమాట. ఇక మహిళలందరూ కూడా ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. Aadhaar card, bank account, phone number, వీటితో పాటు వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. వయసు ధృవీకరణ పత్రం కూడా మీ దగ్గర ఉండాలన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ కూడా అంటే ఆధార్ అప్డేట్ అనేది చేసుకుని ఉండాలన్నమాట. ఇలా చేసుకున్న వారికే తొందరగా మనకు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే మనకు పెన్షన్లు తీసుకునే వారికి కానీ, అంగన్వాడీ కార్యకర్తలకు కానీ, ఆశా కార్యకర్తలకు కానీ కొన్ని పథకాలు అయితే అమలు కాలేదన్నమాట. ఇక్కడ చూస్తే మనకు ఎవరైతే వితంతు ఒంటరి మహిళ పెన్షన్ తీసుకుంటున్నారో వారు వయసులో ఉన్నట్టే పెన్షన్ అనేది తీసుకుంటూ ఉంటారు కాబట్టి వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదండి. వారికి పెన్షన్ కింద ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది కాబట్టి వారు ఈ మనకు ఈ యొక్క తీసుకో మనకు ఏదైతే ఈ పదిహేను వందల రూపాయల పథకం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వారికి యొక్క పథకం అనేది వర్తించదు, వారికి డబ్బులు అయితే జమ కావన్నమాట. ఇక ఎవరైతే మిగిలినటువంటి అంగన్వాడీ ఆశా కార్యకర్తలు ఉన్నారో అంగన్వాడీ కార్యకర్తలకు ఇవ్వరండి, ఆశా కార్యకర్తలకు మటుకు తప్పనిసరిగా యొక్క పథకం అనేది వర్తిస్తుందని ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను విడుదల చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా రెడీగా ఉండండి. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను ప్రకటించి మహిళలందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే మనకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున మీ యొక్క ఖాతాల్లోకి జమ చేసేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇంకా ఈ పథకానికి ఎప్పటి నుంచి దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని చూస్తే ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుంటారు. ఇక సెప్టెంబర్ నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే విడుదలవుతాయి. ఇక సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ఈ పథకానికి కూడా బడ్జెట్ అనేది కేటాయించి మీకు అందరికీ కూడా మనకు ఈ పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి తప్పనిసరిగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే మనకు ఈ వివరాలని కూడా మీరు తెలుసుకున్నారు కదా, తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది.